ఈ స్కూల్కి నేను చైర్మన్ అండి. ఈ ముంతా తుఫాను ప్రభావం వల్ల ఇక్కడ అందరినీ పల్లం పందిలో ఉన్న అందరినీ స్కూళ్ళకి ఇలాగ టెంట్లకి తిరుగుతున్నారు. అందరినీ తీసుకొచ్చి ఇక్కడ నివాసం ఉంచుతున్నారు. ఈ ప్రభుత్వానికి మంచి అందరికీ చంద్రబాబు నాయుడికి, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఇక మంచి భోజనాలు, ఇక్కడ డాక్టర్లు, ఇంకా వాటరు, మొత్తం ఎన్నో సౌకర్యాలు అన్నీ శుభ్రంగా అన్నీ అందరినీ ప్రజలందరినీ బాగా చూస్తున్నారు అధికారులు కాట పోలీసు వారు మొత్తం అందరూ క్రమంగా అందరినీ ఎక్కడికి ఎవరిని పెట్టాలో, ఏ పునరావాసంలో పెట్టాలో అందరినీ పెడుతున్నారు. అందరి ప్రభుత్వానికి మంచి వందనాలు తెలుపుకోవాలి. ఈ అందరికీ ఈ స్కూల్ చైర్మన్గా నేను కాట ఇక్కడికి వచ్చి నిలబడి అందరికీ ఏమేమి చేస్తున్నారో అందరికీ నేను దగ్గరుండి నేను సప్లై చేస్తున్నాను.